హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఇంట్లో ఎలా మొక్కలు పెంచుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఒక బాట్ ఒక బాటిల్ తీసుకొని అందులో ఇంట్లో ఏవైనా కానీ ఏ వస్తువులు పనికిరావని అనుకోకూడదు. ఏదో ఒక చిన్న డబ్బా కానీ ఏదైనా దాంట్లో ఏ ఒక మొక్కలు వేసుకొని పెంచుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బా నిండా మట్టి నింపుకొని దాంట్లో చిక్కుడు గింజలు వేసాను. వస్తాయా రాదా అనుకున్నాను, కానీ వచ్చాయి. So I'm very happy. చిక్కుడు గింజలు తీసుకున్నాను, పందిరి చిక్కుడు ఇవి. ఇట్లా ఒక టెన్ డేస్ ముందు నేను ఇలా గుచ్చిపెట్టాను ఆ డబ్బాలో. ఆ డబ్బా నిండా మట్టి నింపి, అంటే ఎక్కడ బయట నుంచి ఏదో ఆర్గానిక్స్ కెమికల్స్ అటువంటి ఏమీ ఉండేదేం కదా, మన ఇంట్లో ఉన్న మట్టితోనే ఏదో ఎరువులు అవంతా ఏమైతే నేనైతే ఏమీ యూస్ చేయలేదు. నార్మల్ మట్టి తీసుకున్నాను, అందులో చిక్కుడు గింజలు ఉన్నాయి, అవి నాటాను. అవి వస్తాయి రాదా అనుకున్నాను, కానీ వచ్చాయి, పర్లేదు. కానీ ఒక టెన్ నాటితే ఒక అన్నీ రాలేదు, ఒక త్రీ త్రీ are four వచ్చాయి. అందులో ఒకటి మాత్రం బాగా గ్రో అయింది. అందులోనే మీకు చూపిస్తాను చూడండి. అంటే ఇవి నేను తీసి చాలా రోజులైంది, మీకు ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాను. సో నాటిన అన్ని విత్తనాలు వస్తాయనే నమ్మకాలు అయితే లేవు, కొన్ని మాత్రమే వస్తాయి, అన్నీ రావు. అట్లా కాస్త మళ్ళీ ఇంకొక పొర మట్టి వేసుకొని దాని మీద వాటర్ చల్లుకొని అలా పెట్టుకోవాలి. పెట్టిన ఒక టెన్ డేస్ తర్వాత నాకు మొక్కలైతే వచ్చాయి.
అలా ఫుల్ చేసాను. అట్లా విత్తనాలు గుచ్చాను. దాని మీద మళ్ళీ మట్టి వేసి దాని మీద వాటర్ చల్లి ఒక రెగ్యులర్గా వాటర్ చల్లుతూ ఉన్నాను. తర్వాత ఒక అయితే త్వరగా అయితే రాలేదు నాకు, టెన్ డేస్ తర్వాత వచ్చాయి. టెన్ డేస్ అయిపోయింది. టెన్ డేస్ తర్వాత ఇలా వచ్చింది. ఆ తర్వాత తర్వాత రోజు రోజుకి గ్రో అయింది ఆ మొక్క. అది మీకు ఆ ఇంప్రూవ్మెంట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. తర్వాత డే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. Thanks for watching. Please subscribe my channel.